ఆ టైప్లో ఉంటుంది.
Go. Go. I know go go go. I know go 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 go. I know go go go. I know go go go.
కడుక్కున్నావా చిన్న? కడుక్కున్నావా?
Ah, కడుక్కోలే కడుక్కోలే అమ్మా.
అలా మూత పెడితే తొందరగా మగ్గుతుంది, తొందరగా ఉడికిద్ది. ఫీవర్ మీద నించొని కూడా చేత కావట్లేదు నాకు. నువ్వు కూడా తింటావా షారోని? నీకు కూడా వేయాలా? Watermelon, pumpkin seeds, sunflower seeds, watermelon seeds హెల్త్కి చాలా మంచిది. ఇలా తినడం వలన థర్టీ ప్లస్ దాటితే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కాల్షియం తగ్గుతూ వస్తూ ఉంటుంది.
మా టీ షర్ట్
ఆడవాళ్ళకి మరి ఇంకా, ఎందుకంటే డెలివరీలో ప్రెగ్నెంట్లో చాలా దెబ్బతింటారు కదా. టీ షర్టా స్కూల్ డ్రెస్సా?
పూల డ్రెస్లే
దండం మీద ఉన్నాయి చూడు.
తీసుకున్నాలే.
నీకెయ్యాలా సారు? నీకేమన్నా అయ్యాలా తర్వాతకా? అట్టు
నేను కడుక్కోలే ఇంకా, కడుక్కోకుండా
రాత్రి లేచి ఇంక వేసిన అట్టుకి ఇంక ఉప్మా ఎందుకులే వేడి చేస్తుందని.
సాయంత్రం వచ్చేలా చేసుకుందాం ఉప్మా.
నాకు నీరసంగా ఉంది, నీరసంగా ఉంది నాకు.
సాయంత్రం వచ్చేలా చేసుకుందామా?
ఇంకా నీరసం ఎక్కువ అవుతుంది ఉప్మా చేసుకుంటే.
నీళ్ళు పట్టుకున్నాడు.
ఇక రా మరి వేస్తా. ఇది ఇవాళ మా టిఫిన్ బ్రేక్ఫాస్ట్. మా బాబుకి మా బాబుకి మా వారికి, మా ఆయనకి మా ఆయనకి మా ఆయనకి
నాకు అట్టు ఇష్టం లేదు, నాకు అట్టు ఇష్టం లేదు.
ఇష్టం లేకపోతే అప్పుడు మీరు టిఫిన్ చేసుకుని తిని పిల్లగాడికి ఇష్టం లేదంట లవణాలు ఇష్టం.
మా ఆయనకి చికెన్ వేడి చేశాను.
ఇంటి తింటాను
రే చికెన్లో రా, చట్నీ కూడా కాదు, చికెన్లో బాగుంటది, తింటేనేగా తెలిసేది.
తింటే కదరా బాగుంది లేదు తెలిసి తింటేనే ఎవరికైనా ఎవరికైనా తింటేనే తెలిసింది, లేకపోతే తినకుండా.
వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్? హెల్త్కి చాలా మంచిది మల్టీగ్రెయిన్ అట్టు కాబట్టి. అందులో హెల్త్ పరంగా నేను దీని నిండా కరివేపాకు పొడి కొట్టాను, అయిపో వచ్చింది, ఇక్కడికి ఉంది, ఇక్కడికి మళ్ళీ చెయ్యాలి. అట్టులో బాగుంటుంది, ప్రతి అట్టులో, ఇడ్లీలో, గుంట పొంగనాలు అన్నిట్లో బాగుంటుంది. ఓకేనా అండి, బాయ్.